Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. టుడే స్పెషల్ గోంగూర మటన్ కర్రీ. ఈ రెసిపీ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియను మిక్సీ పట్టుకొని ఈ విధంగా ఆయిల్లో వేయించుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు వేగినాక ఒక టీ స్పూను పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతా కలిసాక ఒక టేబుల్ స్పూను అల్లం పేస్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అల్లం పేస్ట్ కూడా ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాతకి ముందే కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్నటువంటి కుక్కర్లో ఉడికించుకున్నటువంటి మటన్ ముక్కల్ని తాలింపులో వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో మరొక 2 నిమిషాలు ఉడికిన తర్వాతకి గోంగూరని ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. దాంట్లో తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా 2 నిమిషాల తర్వాతకి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. గోంగూరలో ఆకులు అవి ఇవి రాకోకుండా ఈ విధంగా దగ్గరకనే మిక్సీ పట్టుకుంటే గ్రేవీ కూడా చాలా బాగా మంచిగా వస్తుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మరొకసారి అంతా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికినప్పుడు మరొకసారి గరిటెతోటి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 2-3 స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటా కూడా అవసరం లేదండి. ఈ విధంగా గోంగూర వేసుకుంటే పులుపు సరిపోతుంది. ఇంకా పులుపు కావాలనుకున్న వాళ్ళు టమాటా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కూర చాలా వరకు ఉడికినట్లే. ఇప్పుడు ఒక 2 స్పూన్ల మసాలా వేసుకోవాలి. ఈ కర్రీకి మసాలా పడుతుందండి, గోంగూర కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
కూర ఆల్మోస్ట్ ఉడికినట్లే. చూసారా ఎంత బాగా వచ్చిందో గ్రేవ్. చిన్నపిల్లలైనా పెద్దవారైనా చక్కగా తినొచ్చండి ఈ విధంగా ఉడికించుకుంటే. కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వీక్లీ వన్స్ తెచ్చుకుంటాం మటను, ఎంతో ఖర్చు పెట్టి తెచ్చుకున్న మటను టేస్టీగా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ